ఘనంగా పరిటాల శ్రీరామ్ జన్మదిన వేడుకలు. తెలుగు రాష్ట్రాల నుండి భారీగా తరలివచ్చిన పరిటాల రవి అభిమానులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి పరిటాల రవీంద్ర అలియాస్ రవి తనయుడు పరిటాల శ్రీరామ్ జన్మదిన వేడుకలు రాప్తాడులో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదినోత్సవ వేడుకలకు రేణిగుంట టీడీపీ పంచాయతీ వార్డు సభ్యులు ఎంజీ రెడ్డి బృందం హాజరై మాజీ మంత్రి పరిటాల సునీత చేతుల మీదుగా జన్మదిన వేడుకలకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. ముందుగా పరిటాల శ్రీరామ్ తల్లి పరిటాల సునీతను కలిసి పుష్పగుచ్చం అందించి ఆమె చేతుల మీదుగా కేక్ కట్ చేసి పరిటాల శ్రీరామ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన రేణిగుంట వార్డు సభ్యులు ఎంజీ రెడ్డి. ఈ సందర్భంగా మాజీ మంత్రి పరిటాల సునీత మాట్లాడుతూ పరిటాల శ్రీరామ్ తండ్రి పరిటాల రవికి రెండు తెలుగు రాష్ట్రాల్లో నేటికి అభిమానులు ఉన్నారని, నేడు ఆయన తనయుడు పరిటాల శ్రీరామ్ జన్మదినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల జిల్లాల నుండి పలువురు అభిమానులు చేరుకుని జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట టీడీపీ యువ నాయకులు బుల్లెట్ రాజు, విశాల్ పాల్గొన్నారు.
తారీఖు కూడా అనౌన్స్ చేసిన వాళ్ళు ఆగస్టు 30వ తారీఖు దాదాపు మన స్కూల్స్కి పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ బాటిల్స్ ఇచ్చాం. దాంతోపాటు మన రామ్మూర్తి నాయుడు గారు, రంగయ్య గారు కూడా 1,00,000 రూపాయలు డొనేట్ చేసి బీరువాలు కానీ అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఇచ్చినారు. దాంతోపాటు అనంతపురం రూరల్ కన్వీనర్ అయిన జిక్కా సూర్యనారాయణ గారు కూడా దాదాపు 80,000 రూపాయలు పెట్టి పాత్ర సామాన్లు కూడా కొనిచ్చినారు. ఇంకా కొంతమంది జగ్గు కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళకి తోచినంత 10,000, 20,000 ఆ విధంగా కూడా రకరకాలుగా కూడా అనౌన్స్ చేసిన దానికి ప్రత్యేకంగా వాళ్ళందరికీ మా స్కూల్ తరఫున కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఆగస్టు 30వ తారీఖే శంకర్ కూడా, పాపరెడ్డిపల్లి శంకర్, నేను స్టవ్స్ కూడా ఇక్కడ నేను కొనిస్తాను, శ్రీరామన్న బర్త్డే రోజు నేను కొనిస్తానని శంకర్ ముందుకొచ్చి ఈరోజు గ్యాస్ స్టవ్ కూడా మనకి ఇచ్చిన దానికి శంకర్ కూడా మన కృతజ్ఞతలు కూడా తెలియజేద్దాం. ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం జిల్లా మన మండలం అనేది కాకుండా నెల్లూరు రేణిగుంట, నెల్లూరు జిల్లాలో రేణిగుంట దగ్గర నుంచి మీ అన్న పరిటాల రవి అనే అభిమానులు, పరిటాల యువసేన అభిమానులందరూ కూడా కలిసి ఇక్కడ యూత్ కూడా వచ్చి బర్త్డే, శ్రీరామ్ బర్త్డే సందర్భంగా దాదాపు 50,000 రూపాయలు పెట్టి ఇక్కడ మీకు అందరికీ కూడా టీవీ అందించిన దానికి ప్రత్యేకంగా యువ పరిటాల యువసేనకి నేను కూడా పేరు పేరున వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎక్కడి నుంచి బయట నుంచి కూడా వచ్చి శ్రీరామ్ అభిమానులు ఇక్కడ పరిటాల రవి గారి మీద స్కూల్ ఉన్నదని కూడా తెలుసుకొని బర్త్డే రోజు మేము టీవీ కూడా అందించాలని ఆ చిన్న పిల్లలైనా పెద్ద మనసుతో ఆలోచన చేసి యూత్ కూడా ముందుకొచ్చి స్కూల్ కూడా టీవీ అనౌన్స్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక్కసారి మీరు క్లాప్స్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలని కూడా నేను కోరుకున్నాను. చాలా thank you అమ్మా.
స్కూల్లో ఉన్నాము.
శ్రీరామ్ అంటే లేరు, అయినా బయటికి పోయినారు, వచ్చి లేకపోయినా వచ్చి మేము ఇక్కడ పిల్లలు అందరూ దగ్గరుండి మేము టీవీ అందించాలని మీరు అందరూ కూడా మంచి మనసుతో వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది.
స్కూల్లో ఉన్నాము.
మా కుటుంబం తరఫున మీకు కూడా పేరు పేరున నేను కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.